Birthday mummy, happy birthday Bava, happy birthday బంగారం, my heart.
Photo birthday చేస్తుంది.
Hi guys, welcome to our channel. ఇప్పుడు వచ్చేసి అయితే మేమైతే డెకరేషన్ అని చెప్పేసి అయితే రెడీ అవుతున్నాం అనమాట. సో మొత్తానికైతే నేనైతే వీడియో అయితే చాలా స్పీడ్ అయితే చేసేస్తున్నాను. బయట నుంచి అయితే నేనైతే చైర్స్ అయితే తెచ్చాను అనమాట. ఎందుకు వచ్చేసి నాకైతే అందుతలేదు అని చెప్పేసి చైర్ పైన అయితే నిలబడి ఇంకా డెకరేషన్ అయితే మొదలు పెట్టాలని చెప్పేసి అయితే నేనైతే డెకరేషన్ కోసం అని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. వీడియో అయితే చాలా స్పీడ్ చేసేసాను. మొత్తంకైతే ఇంకా మా ఆయన అయితే నేనైతే హెల్ప్ అయితే చేస్తున్నాను అనమాట. సో నా ఒక్కరి వల్ల అయితే కాదని చెప్పేసి ఇంకా పాప వచ్చేసి అయితే బాగా అల్లరి అయితే పెట్టేస్తుంది. ఇంకా నేను వచ్చేసి మొత్తం గోల్డ్ కలర్ అయితే తెచ్చాను అనమాట. డెకరేషన్కి వచ్చేసి ఎప్పుడైనా సరే మీరు డెకరేషన్కి తెచ్చుకోవాలంటే సిల్వర్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి తెచ్చుకోవాలి. మొత్తం గోల్డ్ అయితే మనం మొత్తం అలాగే కలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అలాగలాగైతే తేవాలి ఏదైనా సరే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బెలూన్స్ అనమాట. ఆ బెలూన్స్ తెచ్చేటప్పుడు కూడా ఏమో ఊదేది ఉంటుంది చూడు బెలూన్స్వి, అదైతే తెచ్చుకోవాలి. నేను అయితే తేలేదు. సో ఊది ఊదైతే నా చెంపలు మొత్తం అయితే చాలా నొప్పి అయితే వేసింది. అందుకని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు అయితే చెప్తున్నాను. నాకైతే పొరపాట్లు జరిగినవి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో అయితే మీకు అయితే వాయిస్ తోటి అయితే చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే టేప్ అనమాట. మెయిన్ థింగ్ అయితే టేప్ అయితే ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి బర్త్డే అనమాట. సో ఆ బర్త్డే అయితే ఊదేది కాకుండానేమో సింపుల్గా కట్టేది ఉంటుంది చూడు థ్రెడ్ తోటి, అదైతే తెచ్చుకోవాలి. సో నేనైతే అదైతే తెచ్చుకున్నాను. సో నాకు ఈ బర్త్డే కొరకు అయితే నాకు చాలా విధాలుగా అయితే నాకైతే చాలా అనుమానం వచ్చింది. నాకైతే బాగా తెలిసింది కూడా. సో బెలూన్ ఊదేది తేలే, ఇంకోటి వచ్చేసి నేమో ఇంకో సిల్వర్ కలర్లే తేలే అనమాట. అన్ని గోల్డ్ అయితే అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తున్నాను. మా ఆయన అయితే ఊదేస్తున్నాడు అనమాట. నా అయితే చెంపలు అయితే బాగా అయితే నొప్పి లేచింది. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన హెల్ప్ అయితే చాలా తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయితే బెలూన్స్ కూడా ఒకటే రకం తీసుకోవాలన్నమాట, వేరే వేరే రకం తీసుకోవద్దు. అందుకని చెప్పేసి మరీ మరీ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఆల్మోస్ట్ అయితే ఇంకా బెలూన్ మొత్తానికి అయితే డెకరేషన్ అని చెప్పేసి అయితే రెడీ అయిపోతున్నాను. సో ఒకటొకటి ఉదయం వరకు అయితే ఇంకా నాకు చాలా చెవు అయితే నొప్పి పడింది. అందుకని చెప్పేసి చెవుని అయితే పట్టుకుని అయితే ఇంకా నిల్చున్నాను అనమాట. సో బెలూన్స్ అయితే ఇంకా ఎలా అలా అని చెప్పేసి ఇంకా కొన్ని బెలూన్స్ ఇంకా ఒక ఆల్మోస్ట్ అయితే డెకరేషన్లో పెట్టాం. ఇంకా కొన్ని అయితే ఇంకా ఇంట్లోనే ఉంచేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే కేక్ అన్నమాట. ఇంకా కేక్ అయితే పెట్టేసాం. జగన్ బావ అని చెప్పేసి అయితే రాపించాను అనమాట. కేక్ కాడికి అయితే వచ్చేసాను. సో ఇంకా వీడియో అయితే ఎవరు చూడలేరు అని చెప్పేసి మొత్తానికి అయితే స్పీడ్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ అయితే డెకరేషన్ వచ్చేసి అయితే ఇలా అయితే చేశారన్నమాట. సింపుల్గా అయితే చేసేసాము. సో మిగతా అంతా అయితే ఇంకా ఇంట్లోనే ఉందన్నమాట. ఇప్పుడైతే బ్యాక్ వచ్చేస్తున్నాం మేమైతే.
A few
Friends, ఇప్పుడైతే మేమైతే రెడీ అయితే ఇంకా కేక్ కట్ చేయడానికి అని చెప్పేసి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మా ఆయనకైతే కేక్ కట్ చేయడానికి అని చెప్పేసి అయితే ఇంకా నేనైతే నిల్చోబెట్టేసాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే బొట్టు పెట్టాలని చెప్పేసి బొట్టు అయితే మా ఆయనకైతే పెడుతున్నాను అనమాట. మా ఆయనకు చెప్పాను, మళ్ళీ అయితే నాకైతే రిటర్న్ పెట్టమని చెప్పేసి ఇంకా బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఒక దిక్కు అయితే కెమెరా పెట్టాము, ఒక దిక్కు అయితే ఇంకా ఫోన్ అయితే పెట్టాము. సో రెండు నుంచి అయితే ఇంకా వీడియో అయితే నడుస్తుంది. ఇప్పుడైతే ఇంకా మా ఆయనకైతే కేక్ అయితే కట్ చేపిస్తున్నాను. హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అందరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి. నేనైతే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్.
Happy birthday to you, happy birthday to you బావా, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
హ్యాపీ birthday బావా.
Cut చేయి, కట్ చేయి. Happy birthday to you, love you.
ఆగు ఆగు ఆగు.
చేసుకో చేసుకో, డ్రెస్ మొత్తం ఖరాబు. Happy birthday to you.
Happy happy birthday Jagananna, అందరిలో ఉంటావు నువ్వేనన్నా.
అయిపోయింది ఆఖరి.
హ్యాపీ హ్యాపీ బర్త్డే Jagananna, అందరిలో ఉంటావు నువ్వేనన్నా.
Happy birthday to you mummy. కట్ చేయి నువ్వు.
ఆరడుగులుంటాడు జగనన్న, అందరికీ అందడు జగనన్న. రాములు సీత ముద్దు కొడకమ్మ మన Jagananna. Chill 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 bro, chill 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 bro, chill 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 bro. Shankaranna తోడుగా ఉంటాడన్నా మన జగనన్న. చిలక గోరెంకలా ఉంటారమ్మా మన Mounika Jagananna. నన్నారే నానే నానే నన్నారే నానే నన్న నానే.
ఏంది ఫ్రెండ్స్ ఇది? కమ్ బేటా, తిను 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 తిను.
అయిపోయింది birthday. Oh
My birthday is over. నాకు ఎన్ని సంవత్సరాలు చెప్పొద్దు, కానీ ఈరోజు నా బర్త్డే.
ఎన్ని ఉండొచ్చు? 30 ఉండొచ్చా?
చెప్పొద్దు,
30నే ఉంది. ఎన్ని ఉంది నీకు?
వద్దు బిడా, వద్దు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు అందరు తినండి, బ్లెస్సింగ్ అందరికైతే బ్లెస్ ఇవ్వండి. సో ఇది వచ్చేసి మీకే బ్లెస్ చేయండి. సో మీరు తినలేరు కాబట్టి నేనే తినేస్తున్నాను.
ఎస్, మీరు ఇప్పుడు
ఇదంతా నేను మా ఆయననే చేసినాం ఈ డెకరేషన్ మొత్తం.
బాగుందా ఫ్రెండ్స్ డెకరేషన్? ఏదో అట్లా చేసేసాము.
బర్త్డే
చూద్దాం నెక్స్ట్ ఇయర్ మంచిగా చేద్దాం గ్రాండ్గా. ఈరోజు మేము ఇద్దరేమే ఉన్నాం కాబట్టి ఇలా చేయగలిగినాం మేము.
దీనికన్నా చేసినాము. ఇంకా మా చాలా మంది ఉండే ఇంకా బాగా.
పిలిచాము ఆల్రెడీ మా బొమ్మడిని వాళ్ళని పిలిచాము, వాళ్ళు రాలేకపోయారు. అది మేము ఇద్దరం కలిసి ఇలా అయితే మేము బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అన్నమాట.
సో దీనిపైన అయితే బావాని ఉందే, తినేస్తాను.
ఏ వద్దు చూపిద్దురా, this is my name.
Jagan అలానేనేమో బావా అన్నమాట. సో రెండు ఉండే. సో ఒకటైతే నేను తినేస్తాను, బావా అనేది జగన్ అనేది నేను తినేస్తాను. నాకు చూడండి ఫ్రెండ్స్ పాప బొట్టు ఎలా వేసిందో.
ఇంకా విషయం
ఈ బర్త్డే సందర్భంగా మీకు అందరికీ ఒకటే కోరుతున్నా ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే రీచ్ అయిపోవాలి, అదే నాకు బాధ. నాకు ఏ బాధ లేదు, మన ఛానల్ని అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అవర్స్ అనేది పెరిగిపోవాలని చెప్పేసి నా బాధ అంతే. దానికన్నా ఎక్కువ బాధ అయితే నాకేం ఉండవు అనమాట. సేమ్ డ్రెస్ ఫ్రెండ్స్, అది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్పలేను. ఇద్దరం సేమ్ డ్రెస్ కొన్నాము.
సేమ్ డ్రెస్. ఈమెకు డ్రెస్ తీసుకున్నప్పుడు మాత్రం మినిమం 10 షాపులు అయితే తిరిగామన్నమాట. నాకు ఇదే డ్రెస్ కావాలి, ఇదే డ్రెస్ కావాలని అయితే కొనిపించాను. ఈరోజు నాకు ఈ డ్రెస్ కోసం అయితే మినిమం 10-15 షాపులు అయితే తిరిగినాం అనమాట. అంటే ఈ మ్యాచింగ్ కోసం నా డ్రెస్సు తిరిగాం తిరిగాం కానీ అది ఇప్పటికీ తీసుకొని వచ్చాము.
ఇద్దరు సేమ్ అదే.
ఇప్పుడు దాకానే 10 గంటల వరకు, 10 గంటలకు అయితే నేను తీసుకొని వచ్చాము. హ్యాపీ, సో హ్యాపీ. ఇద్దరమే ఉన్నాం, మంచిగా చేసుకుందాం అనుకున్నాము. పోయినసారి మాత్రం మంచిగా చేసాము కానీ వీడియో తీయలేదు.
బర్త్డే మొత్తం అయితే అయిపోయింది. హ్యాపీగా అయితే బిర్యానీ తినేసినాం, ఇంకా థమ్స్అప్ తాగేసాము, అంత అయితే అయిపోయింది అనమాట. సో మా పాప వచ్చేసి నాకు ఇన్ని బొట్టులు పెట్టింది ఆమె. బాగున్నానా ఫ్రెండ్స్? మంచిగా రెడీ అయినా, చాలా బాగుంది కదా, బాగుంది కదా. మా పాప చూడండి ఫ్రెండ్స్ నాకు ఎన్ని బొట్టులు పెట్టిందో. నాకేమో నా పాప ఎన్ని బొట్టులు పెట్టింది, మా ఆయనకు నేనే కేక్ రుద్దినాను.
ఇక చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి, ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు.
ఇద్దరమే కదా, ఎలా ఉంటుంది, ఇలానే ఉంటుంది. ఎవరు లేరు మాకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ వచ్చేసి. ఇంక మా దగ్గర ఈమె చూడండి, మా దగ్గర ఎవరు లేరు కదా ఇక్కడ సపోర్ట్ చేయడానికి, హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు.
ఇదేనా దొంగ పిల్ల? ఇగో ఇగో అటు చూడు, అటు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మా డాడీకి బ్లెస్సింగ్ చేయండి చెప్పు, చెప్పు.
బ్లెస్సింగ్ ఇవ్వని చెప్పు.
టాటా చెప్పు మరి, టాటా చెప్పు, టాటా. కిస్ కిసి ఫ్లైట్ అక్కడ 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 ఇవే ముద్ది ముద్ది ఫ్లై కిసి అక్కడ, fly kiss, fly kiss, fly kiss ఇవ్వు, ఫ్లై కిసి అక్కడ.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే పాపని కూడా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ రెడీ చేయలేకపోయాను, ఎందుకంటే నైట్ కదా ఎందుకులే అని. ఇంకా మేము ఇద్దరమే రెడీ చేసుకున్నాం, మేము ఇద్దరమే ప్లానింగ్ చేసుకున్నాం. మాకు హెల్ప్ చేసేటోళ్ళు ఎవరు లేరు అనమాట. మా తమ్ముడి సైడ్ నుంచి రాలే, మా ఫ్రెండ్స్ సైడ్ నుంచి రాలే, వాళ్ళ డ్యూటీ నుంచి సైడ్ కూడా రాలే అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే
మాకు ఉన్నారు దోస్తులు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ మేము
కాకపోతే మేమే ఇంట్లో చేసుకుంటాం అంతే. మా ఆయన అయితే సేమ్ డ్రెస్ ఉంది, మా ఆయన హైట్ అయిపోయారు, నేను పొట్టి అయిపోయినాను. సో బాగుందన్నమాట. ఒక 4 ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే తీస్తాము ఇవాళకైతే. సో మీరైతే ఇంకా మా బ్లెస్సింగ్ ఇవ్వండి అందరికీ. నమస్తే, నా రీచ్ అయిపోవాలి, నా సక్సెస్ అయిపోవాలి నా యూట్యూబ్ అంతే, అదొకటే కోరిక. నేనైతే మా ఆయన హైట్ అయిపోయి
పోయిన సంవత్సరం హనుమాన్ జయంతికి మా ఛానల్ అయితే స్టార్ట్ చేశాము.
స్టార్ట్ చేశాను, మళ్ళీ హనుమాన్ జయంతి కనుక వచ్చేది చేసేదేమో.
ఈ సంవత్సరం హనుమాన్ జయంతి అయితే రావడానికి అయితే వచ్చేసింది అనమాట. అప్పటి వరకు అవుతుందో కాదో తెలియదు మా ఛానల్.
అయ్యో ఈ పాప మొత్తం ఇక్కడ బొట్ట ఆగం చేసింది.
చూడు పాప ఎలా చేసిందో చూడండి ఒకసారి, చూడండి ఒకసారి చూడండి. ఏం చేయాలి మేము? ఏం చేస్తున్నావు నువ్వు వాడా? కుంకుమ ఏంది అది? చేస్తారు అట్లా? కేక్ తీసేయి, కేక్ తీసేవే జషు. ఏయ్ కేక్ the ఫ్రిడ్జ్లో పెట్టేసి. నువ్వేం చేస్తున్నావు నువ్వేడా? ఏం చేస్తున్నావు నువ్వు? చేస్తావు అట్లా?
ఎవడి కాకుండా
చూడు ఒకసారి, పో పెట్టేసి పో. దాంట్లో కూల్ పెడతారా?
పెట్టచ్చు.
కూల్ అయిపోతుంది ఇది.
మా ఆయన birthday celebration. Happy birthday mummy,
ఇంకా
happy birthday mummy, happy birthday బావా, హ్యాపీ బర్త్డే బంగారం, happy birthday సోనుగా, happy birthday my Dil, happy birthday my గుండెకాయ, happy birthday my heart, happy birthday my life, happy birthday my world, happy birthday my queen, happy birthday my life all you.
ఇంకా love you too, I love you so so so.
అయిపోయింది.
ఏమేం చేస్తుంది చూడు ఒకసారి.
ఈమె మోటో బర్త్డే చేస్తుంది.
దొంగ.
అరే కాకా, పాటలే ఉన్నాయా కాకా? ఏది పార్టీ? అరే మామా, కాటన్ బిల్లు చేసిన మామా, చూసుకో. హ్యాపీ హ్యాపీ బర్త్డే జగనన్న, అందరిలో ఉంటావు నువ్వేనన్నా. హ్యాపీ హ్యాపీ బర్త్డే జగనన్న, అందరిలో ఉంటావు నువ్వేనన్నా. హే మామా, చేంజ్ the beat. నేను అదే అడుగుతున్నా.
Happy birthday Jagananna, happy birthday. Chill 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 bro. A Raj bro, పోదాంపా.